హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ day-16 class వచ్చేసి రౌండ్ నెక్కి పైపింగ్ వేయడం ఎలా అనేది నేర్పిస్తాను. మీకు నార్మల్ నెక్ కుట్టడం చూపించాను, అలాగే మామూలుది చూపించాను, మెడపట్టి క్లాత్ లైనింగ్ వెనక్కి తిప్పడం చూపించాను. ఇప్పుడు వచ్చేసి పైపింగ్ అన్నమాట. ఈ పైపింగ్కి క్రాస్ పీస్ తీసుకోవాలి. మీ దగ్గర ఆల్రెడీ కుట్టిన నెక్స్ ఉంటాయి కదా, నెక్స్ క్లాత్ని వేస్ట్ చేయొద్దు, నెక్స్ని అలాగే పెట్టుకోండి. ఆ కుట్టిన నెక్స్ని లైనింగ్ అటాచ్ చేసుకొని పెట్టుకోవాలి నార్మల్గా అయితే. ఇప్పుడైతే నేను నా దగ్గర కుట్టిన నెక్ ఉంది, లైనింగ్ తిప్పేసిన నెక్, దాన్నే పైపింగ్. ఈ పైపింగ్ క్లాత్ వచ్చేసి మీ దగ్గర ఏది ఉంటే అది క్రాస్ పీస్ తీసుకోవాలి. సేమ్ యాస్టీజ్ మెడపట్టి ఎలా అయితే కుట్టుకుంటామో ఒక హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్ వెడల్పుతో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్ నెక్ని ఇలా ఫింగర్స్తో మీకు చూపిస్తున్నాను కదా, అలాగే సేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. సేమ్ రౌండ్ నెక్ ఎలా అయితే కుడతామో సేమ్ అలాగే. ఇవన్నీ యాస్టీజ్ ఒకేలా ఉంటాయి, కాకపోతే కొంచెం కొంచెం క్లాత్స్ ఎటు సైడ్ పెట్టాలి, ఏం ఎలా కుట్టాలి అన్నది కొంచెం డిస్టర్బెన్స్ అంతే. చాలామంది అయితే ఇక్కడ కట్స్ పెడతారు, నేనైతే పెట్టట్లేదు. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక పైపింగ్ థ్రెడ్ తీసుకుంది, ఇది 12 నెంబర్ థ్రెడ్, 10 12 ఇలా తీసుకోండి, సన్నగా వస్తుంది పైపింగ్. ఇలా ఫస్ట్ ఒక ముడి వేసుకోవాలి, అంటే మనం లాగినప్పుడు రాకుండా ఇలా ముడి వేసుకొని ఇలా పైపింగ్ థ్రెడ్ దాంట్లో పెట్టేసుకొని ఇలా కింద కనుక్కోవాలి మీకు చూపిస్తున్న విధంగా. ఇలా సూది దాంట్లో పెట్టుకొని కొంచెం ఇలా సెట్ చేసుకోండి క్లాత్ని. కింద దాంట్లో పెట్టకూడదు, పైన మనం పైపింగ్ వేసే క్లాత్ మధ్యలోనే పెట్టాలి థ్రెడ్ అన్నది. ఇలా కుట్టేసుకుంటూ రావాలి, అంటే క్లాత్ మీద పడకూడదు, పైపింగ్ థ్రెడ్ వాటి మీద క్లాత్ మీద పడకూడదు అన్నమాట. ఇలా సన్నగా మధ్యలో వాటి మీద ఆ రెండింటి మధ్య పడాలి. యాజ్ it is round neck ఎలా అయితే స్టిచ్ చేస్తామో సేమ్ అలాగే పడాలి. కొంచెం ఇవాళ కూడా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, మరి ఏం పట్టించుకోకండి. చాలా వరకు నేను క్లియర్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. ఇలా మెడ వంపు తిరిగే దగ్గర ఇలా చిన్న చిన్నగా అడ్జస్ట్ చేసుకుని క్లాత్స్ని అయితే ఎక్కువ లాగొద్దు, ఇలా సెట్ చేయండి అంతే. జస్ట్ అక్కడ హోల్డ్ చేసి సెట్ చేయండి. ఇలా చుట్టూ తిప్పుకుంటూ కుట్టుకుంటూ వచ్చేసేయండి.
ఇలా చుట్టూ తిప్పేసి ఎడ్జ్ దాకా వచ్చిన తర్వాత పైపింగ్ థ్రెడ్, నార్మల్ థ్రెడ్ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇలా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా థ్రెడ్ని, ఎక్స్ట్రా పైపింగ్ క్లాత్ని కూడా కట్ చేసేసేయండి మీరు ఉంచుకుంటే. ఇలా సేమ్ రౌండ్ షేప్లో పెట్టేసి ఈ మెడపట్టీని మీరు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ అయినా వేసుకోవచ్చు. ఇలాగే సేమ్ యాజ్ టీజ్ మెడపట్టికి ఎలా అయితే కుడతామో అలాగే ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా రౌండ్గా తిప్పుతూ కుట్టాలి. అంతే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో. బాగా ప్రాక్టీస్ చేయండి. నేనైతే ఈ పైపింగ్ కూడా నేర్పించాను. మీరు నేర్చుకున్న నెక్స్ అన్నవి ఇంకా ప్రాక్టీసింగ్కి పనికొస్తాయి అనేసి. నెక్స్ట్ టైం నాకు కుట్టిన ఇలాంటి వాటి మీద కుట్టండి. Thank you all.